యేసుక్రీస్తు ఏం చేస్తాడు? విమోచన అనుగ్రహిస్తాడు, సంరక్షిస్తాడు, దాని నుంచి బయటకు తీసుకొచ్చి నీకు స్వేచ్ఛని, స్వతంత్రాన్ని అనుగ్రహిస్తాడనేది పౌలు తెలియజేసినటువంటి ఉద్దేశంగా మనం గ్రహించాలి. అందరికీ పౌలు అంటే కోపమేం లేదుగా, పౌలు అంటే దెబ్బలాటలేం లేదుగా. ఒకవేళ మన అందరం కూడా వేరు వేరు సంఘాలని పేర్లు చెప్పుకున్నా గ్రంథం ఒకటేగా. గ్రంథం ఒకటే అన్నప్పుడు చెప్పేటువంటి పౌలు కూడా ఏ జాతి వాడు, ఏ కులమోడు అనేది ఆలోచన చేయకుండా ఆయన అపోస్తుడైనటువంటి వ్యక్తి కనుక ఆ అపోస్తుడైనటువంటి పౌలు చెప్పినటువంటి మాటలను నీకు ఒకలాగా తలంపునివ్వాలి, నాకు ఒకలాగా తలంపునివ్వాలి. ఎందుకంటే ఆయన చెప్పేది మనం నమ్ముతున్నటువంటి యేసుక్రీస్తు యొక్క విశ్వాసమును గురించి కాబట్టి ఆ విశ్వాసాన్ని మనం నమ్మి విశ్వసించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి, నేను ధర్మశాస్త్రం ద్వారా బానిసగా ఉంటానా లేదా దాని నుంచి విడుదల పొంది నేను దానికి దూరంగా వెళ్ళిపోతానా, అనే నీతిమంతులుగా ఉండటానికి నేను మారటానికి ఇష్టపడతాను అనేది మనం ఆలోచన చేసుకోవాలి. నాకు క్రీస్తు కావాలా, ధర్మశాస్త్రం కావాలా అనేది మనం నిర్ణయం చేసుకోవాలి. ఒకసారి నిర్ణయం చేసుకున్న తర్వాత నువ్వు ఎక్కడ ఉండకూడదు, చెరలో ఉండకూడదు, అలాగే నేను బంధకంలో ఉండకూడదు, నువ్వు వాటి నుంచి బయటికి రావాలి. యేసుక్రీస్తు నీ విమోచకుడిగా నిన్ను నన్ను ఆయన విమోచించి ఉన్నాడు కాబట్టి ఆ విమోచన క్రయధనముగా అయినటువంటి యేసుక్రీస్తుని మనం అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఆయన నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు తప్ప ధర్మశాస్త్రం ఎక్కడ అదే మార్గము, అదే జీవము, అదే సత్యము అని చెప్పబడలేదు. ఎవరిని కూడా వక్కణించలేదు. ఆఖరికి ధర్మశాస్త్రము ఎవరి చేతుల ద్వారా దీన్ని పొందు.